మీరు చూస్తున్నది టీవీ ఫైవ్. నా పేరు అర్చన. ఏం లేదండి, మొన్న మధ్య టూర్స్ అండ్ ట్రావెలింగ్ పని మీద ఫారిన్ వెళ్ళా. అక్కడ ఓ రెస్టారెంట్ లో ఇద్దరు ఫారినర్స్ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఏంటంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు. కళ్ళు లేకుండా ఓ మనిషి కార్ డ్రైవ్ చేయడం సాధ్యమా? సాధ్యమే. అది తక్కువ ఖర్చుతో తయారయ్యే అద్భుతమైన విలక్షణమైన ఆటోమేటిక్ కార్ ఇప్పుడు దృష్టి లేని వారికి వరంగా మారనుంది. ఆ కారును తయారు చేసింది మన ఇండియన్. ఆయన పేరు మిస్టర్ రజనీ. ఆయన మనసులోని భావాలు ఆయన మాటల్లోనే విందామా? హాయ్ సార్, ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుందంటారు. అలా కాని పక్షంలో ఒక శక్తి ఉంటుంది. చెప్పండి సార్, ఈ ప్రపంచంలో అన్నిటికంటే మీరు ఇష్టపడే ఆ శక్తి పేరేంటి?
భయం. భయపడేవాడు తప్పు చేయడు. భయంలో ఉన్నవాడు నిర్ణయం తీసుకోడు. భయంతో ఉన్నవాడు ఆలోచించి అడుగేస్తాడు. అందుకే భయాన్ని నేను ప్రేమిస్తాను, భయాన్ని నేను ఇష్టపడతాను, భయానికి నేను భయపడతాను.
ఫెంటాస్టిక్. ఈ కార్ని డిజైన్ చేసి ముందుగా ఫారిన్ ప్రజలకు అందించడంలో మీ ఉద్దేశం?
నా కష్టాన్ని ముందుగా గుర్తించింది వాళ్లే. దేశం ఏదైనా కావచ్చు, ముందుగా ప్రజలు. ఇప్పుడు మన వాళ్ళు ఎలాగో వస్తారనుకోండి, ఎవరొచ్చినా రాకపోయినా ఎప్పటికైనా ప్రపంచంలోని ప్రజలందరికీ అందించాలన్నదే నా ముఖ్య ఉద్దేశం.
ఈ ఆనందాన్ని ఎవరితోనైనా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారా?
పదిహేను సంవత్సరాల క్రితం నాతో పాటు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్న నా మిత్రులందరితోనూ ఈ ఆనందాన్ని పంచుకోవాలనుకుంటున్నాను.
మీరు చెప్తుంటే నాకే చాలా యాంగ్జైటీగా ఉంది.
Thank you. Hi friends, నేను రా రజనీని. ఎక్కువ మంది మాస్టర్ల చేతిలో ఎక్కువ సార్లు తన్నులు తిన్నా మీ రజనీని రా. నేను అరేంజ్ చేసే ఈ ఫంక్షన్కి మీరంతా రావాలని మనస్ఫూర్తిగా ఇన్వైట్ చేస్తున్నాను.
ఎరా, చిన్నప్పుడు దయ్యాలు కల్లోకి వస్తున్నాయనేవాడివి, ఇప్పుడు కూడా వస్తున్నారా?
ఇప్పుడు కల్లోకి రావడం మానేశారా?
ఏరా,
కాపురం చేస్తుంది కదరా.
ఇంటికి రా, మా అమ్మతో చెప్తా.
చెప్పు, మీ నాన్నకి అర్థం అవుతుంది.
నువ్వేంటి అంత డల్గా ఉన్నావు?
బాధలరా.
నీకేం బాధలరా?
ఏం చెప్పమంటావురా, ఇద్దరు ఆడపిల్లలు, అమ్మా నాన్న, పైగా ముసల్దాన్ని కూడా నేనే చూసుకోవాలి. అబ్బా, చచ్చిపోదామని కానీ కుదరట్లేదురా.
అయితే ఓ పని చేయరా, ఎలాగో హైదరాబాద్ వచ్చావు కాబట్టి రేపోసారి పంజాగుట్ట ఫ్లైఓవర్ కిందకెళ్ళి కూర్చో, లేదంటే ఏ పార్కుకో వెళ్ళు. అప్పటికీ కుదరలేదనుకో, జనాలు ఎక్కడ ఎక్కువ తిరిగితే అక్కడ తిరుగు, ఆటోమేటిక్గా చచ్చిపోతావు.
అదేంట్రా అలా అంటావు?
లేకపోతే ఏంట్రా, బాధలకు భయపడి చచ్చిపోతారా? పోరాడాలరా.
హాయ్ రా.
రజనీ, నువ్వు నిజంగా గ్రేట్.
దేనికి?
ఫారెన్ వెళ్ళిన ఇండియన్ కల్చర్ మర్చిపోనందుకు.
అర్థం కాలేదు.
ఆలస్యంగా రావడం ఇండియన్ పంక్చువాలిటీ కదా, ఇప్పుడు అదే మెయింటైన్ చేసావు.
ఏంట్రా ఎలా ఉన్నారా? సారీరా, నేను కావాలనే లేట్గా వచ్చాను. ఎందుకంటే ఈ ఫంక్షన్ అరేంజ్ చేసింది నేను. నేను ముందు వచ్చాను అనుకో, మీరంతా నన్ను కాన్సన్ట్రేట్ చేస్తారు. నేను లేట్గా రావడం వల్లే కదా మీరంతా ఎంజాయ్ చేస్తున్నారు. నేను చేసింది తప్ప. ఎరా, వ్యవసాయం ఎలా ఉంది?
ఏం వ్యవసాయాలరా, వానాకాలంలో రావాల్సిన వాన ఎండాకాలంలో వస్తుంది. పొలాలన్నీ పోతున్నాయిరా. ప్రతి సంవత్సరం నష్టాలే. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఓ పని చేయరా, పొలం అమ్మి డబ్బులు తీసుకుని వచ్చేయ్, మంచి సినిమా తీద్దాం.
మా పాలేరు నువ్వు మాట అడుగుతారా?
ఎందుకురా?
ఆడు కూడా పొలం అమ్మి ఇలాగే సినిమా తీద్దామని వచ్చాడు. నీలాంటోడు ఒక తన్నుదంతే మళ్ళీ నా దగ్గరకు వచ్చి పడ్డాడు. ఆడిప్పుడు నా దగ్గర పెద్ద పాలేరు.
ఎరా, యుఎస్ లో ఉంటున్నావు కదా, ఎక్కడ ఉండేది?
Los Angeles.
హ్యాపీయా?
ఏం హ్యాపీరా బాబు, ఫారెన్ పంపిస్తే ఎక్కువ కట్నం వస్తుందని వీళ్ళ బాబు అప్పు చేసి మరీ ఫారెన్ పంపించాడు.
వచ్చిందేరా కట్నం?
వచ్చిందిరా, మా బాబు చేసిన అప్పులకి వడ్డీకి సరిపోయింది.
మరి నీ సంపాదన?
నా పెళ్ళానికి సరిపోతుంది.
Hey hi Neelu.
Hi, congrats.
<laughs> Thanks. చాలా కాలం అయింది కదా కలిసి. మన వాళ్ళంతా వచ్చారు చూసావా?
చూసాను.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
Bachelor of mass communication, further studies కోసం యుఎస్ వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నా.
ఓకే, ఇంకేంటి విషయాలు?
నువ్వే చెప్పాలి.
I love you.
What?
మర్చిపో ఈ విషయాన్ని, ఇక్కడితో మర్చిపో. మిగిలిన విషయాలు రేపటి నుంచి మాట్లాడుకుందాం. ముందు సరదాగా పార్టీ ఎంజాయ్ చేసి భోజనం చేసి ఇంటికి వెళ్ళి పడుకో.
Hi hi, how are you?
రాణి వాళ్ళ ఆయన చూసావా? అవునే, ఏంటి అలా ఉన్నాడు? ఊరుకోవే బాబు, దానికి వినపడిందంటే చంపేస్తుంది. మొన్న సరదాగా ఈ మాట అడిగితే నా మొగుడుతో కాపురం చేయడానికి నాకు నచ్చాలా నీకు నచ్చాలా నందే.
అవును, మీ ఆయన ఏడి?
ఆ, మా ఆయన ఎప్పుడో విడాకులు ఇచ్చేశానుగా.
ఎందుకే?
వాడు పెద్ద తాగుబోతు, వాడి టార్చర్ భరించలేకపోయాను, అందుకే విడాకులు ఇచ్చేశాను. ఆ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకే, వదిలేయండి. చిన్నప్పుడు ఎంత బాగుండేదో కదా.
మరి ఇప్పుడు టైం పాస్ ఎలాగే?
టైం పాస్ కి పిల్లలున్నారు కదా.
ఆ టైం పాస్ కాదే.
ఓ, ఆ టైం పాసా?
ఏ రాము వచ్చాడు చూసావా? టెన్త్ క్లాస్ లో వాడు ఎంత ఇష్టపడేవాడే దీన్ని.
తను గడ్డి మిడిచాడు తీసుకెళ్లి I love you చెప్పినప్పుడు మా అమ్మ నాన్నకి చెప్పకుండా ఉండుంటే నాకు ఇప్పుడు ఇంత కష్టం వచ్చుండేదే కాదే.
ఏ వెంకటలక్ష్మి, ఊరుకోవే.
ఊరుకోవే ఊరుకోవే.
ఇప్పుడు వెనక్కి వెళ్దాం.
అదేంటి అంకుల్ వెనక్కి వెళ్ళడానికి ముందద్దం తుడుచుకున్నారు?
ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం వెనక ముందు చూసుకోవాలరా. నేను ముందు చూసుకుంటాను, నువ్వు వెనక చూడమ్మా.
అలాగే అంకుల్.
ఆ
తగలట్లేదు, రండి అంకుల్.
తగులుతుందేమో చూడు, సరిగ్గా చూడు.
భయం లేదులే రండి, నేను చూసుకుంటానులే రండి.
తగిలిందా? తగిలిందా?
లేదు, పగిలింది.
నమస్తే అన్న, నేను ఆఫీసర్ సార్, కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి.
ఎవడ్రా నువ్వు? అచ్చా, ఏయ్ సారు కుర్సేయండి రా.
Thanks అన్న.
సార్ చల్లగా మంచి కళ్ళు తీసుకుంటా.
కల్లా కళ్ళొద్దే వద్దులే సార్. సార్ వీళ్ళంతా ఎవరండి?
వీళ్ళంతా నా స్టాఫ్.
ఆహా, ఇంతమంది స్టాఫ్ ఇన్ని కార్లు ఉన్నాయంటే మీరేం చేస్తుంటారు సార్?
కొంతమంది చేతులు తీసేస్తాం, ఇంకా కాదన్న వాళ్ళ తలకాయలు నరికేస్తాం. అయినా చెప్పింది వినకపోతే పాంబులేస్తాం.
ఆహా, మీలాంటి వాళ్ళే నాకు కావాలి సార్.
అవును, మీరేం చేస్తుంటారు?
నేను ఏజెంట్ సార్.
అంటే ఏంది సార్?
అంటే ఏముందండి, చచ్చిపోయిన డబ్బులు ఇప్పిస్తా సార్.
అచ్చా, ఇక్కడ ఎవరికి ఇప్పించడానికి వచ్చారు సార్?
మీకు మాత్రం కాదు సార్. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది సార్. మీరు ఎవరెవరిని అయిపోతున్నారు నాకు ఒకసారి చెప్పండి సార్. ఇవన్నీ కన్ఫర్మ్డా సార్?
ఏం రాస్తున్నావురా?
మీరు ఎవరిని చంపబోతున్నారో లిస్టు రాస్తున్నారు సార్.
ఎందుకురా?
ఎందుకేముంది సార్, మీరు ఎలాగో వాళ్ళని చంపేస్తారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తాను. మీరు చచ్చిపోతున్నారు కదా, ఇన్సూరెన్స్ ఏమంటారు సార్?
తర్వాత మా పరిస్థితి ఏంటి సార్?
అదే సార్, మీ పరిస్థితి ఏంటో నాకు కన్ఫ్యూజన్ గా ఉంది.
నువ్వు కన్ఫ్యూజ్ కావద్దు, నాకు మ్యాటర్ మొత్తం అర్థమైంది.
అర్థమైందా సార్?
రేయ్, సార్ను తీసుకెళ్లి లోపల ఒక్కొక్కరు ఒక్కొక్క పాలసీ చేయండి.
హాయ్ నీలు, ఇంటికేనా? సరే గాని నేను చెప్పిన దాని గురించి ఏమైనా ఆలోచించావా?
మొత్తానికి నీ కోతి బుద్ధి పోనిచ్చుకున్నావు కాదురా.
కోతి బుద్ధ?
లేకపోతే చూసిన వెంటనే లవ్ ఏంటి? నాన్ సెన్స్. అది జెంట్ల్మెన్ లక్షణం కాదు.
చూసిన వెంటనే లవ్ పుడితే కోతి బుద్ధ అంటే జెంటిల్మెన్ ఎవడికి చూసిన వెంటనే లవ్ పుట్టదా? అదేనా నీ feeling?
Hi Neelu.
Hi Neelu. Hi, this is my friend mister Rajani.
Hi
ఓహో, ఈయనకేనా నిన్ను చూడగానే లవ్ పుట్టేసింది? అది ఎలాగండి?
నీలు, నువ్వు అటేలు. మేడం ఇటు రండి. సపోజ్ మీరు కారులో ట్రావెల్ చేస్తున్నారు అనుకోండి. రోడ్డు పక్కన మాట్లాడుకుంటున్న నలుగురు కుర్రాళ్లలో ఒక కుర్రాడి మీద నీ దృష్టి పడింది. కొంచెం కాన్సన్ట్రేట్ చేసావు. నీ మనసులో ఏదో తెలియని చిన్న ఫీలింగ్. నీ కారు వెళ్ళిపోయింది. ఒకవేళ నీ ఫీలింగ్ తెలిసి ఆ కుర్రాడు పరిగెత్తుకుని వచ్చి నీకు ఐ లవ్ you అని చెప్పాడు అనుకో, ఏమీ ఆలోచించకుండా పడిపోతావు. హలో, ఏంటి ఎవడన్నా గుర్తొచ్చాడా? ఇంటికి వెళ్ళి ఆలోచించు, జీవితానికి ఉపయోగపడతాడు.
నీలు రావే.
ఏమైందే?
నీలు, ఇతనితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నువ్వేమాత్రం ఛాన్స్ ఇచ్చినా పడగొట్టేస్తాడు.
ఆ తర్వాత మేం కూడా లేవది.
ఏమంటున్నారు?
తమరెంత ముదురో చెప్పింది.
వాళ్ళకేం నీళ్ళు ముదిరిపోయారు. మొగుడు మంచోడు కాకపోయినా వంగదీసి నాలుగు గుద్దులు గుద్దు మరీ దారిలో తెచ్చుకుంటారు. పాపం నీకని ట్రిక్స్ తెలియవు కదా. నాలాంటి మంచోడైతే అడ్జస్ట్ అవ్వగలవు.
ఓ, నువ్వు మంచోడవని ఫీలింగా?
ఏమా నీకేం అన్యాయం చేశాను?
నా మనసులో ఏముందో ఏంటో తెలుసుకోకుండా నిన్న పార్టీలో నువ్వు ఐ లవ్ you చెప్పేయటం మంచి లక్షణమేనా?
చెప్పాలి నీళ్ళు, లేకపోతే ప్రమాదం. మనసులో ఉన్న ప్రేమని మొహమాట కొద్దీ మనసులోనే దాచుకుంటే మా చంటిగాడి ప్రేమ కథలా అవుద్ది.
చంటిగాడి ప్రేమ కదా, అదేంటి?
చెప్తా పదా.
వాడు రోజు బస్ స్టాప్లో ఒక అమ్మాయిని చూశాడు. ఆ రోజే అమ్మాయికి లైన్ వేయాలని డిసైడ్ అయిపోయాడు. మరి ఒక అమ్మాయికి లైన్ వేయాలంటే ఆ ప్రాసెస్ ఎంత కష్టమో తెలుసా? ముందుగా అమ్మాయికి మన ముఖం పరిచయం చేసుకోవాలి. మన టాలెంట్ని, బిల్డప్ని ఆ అమ్మాయికి చూపించాలి. ఎందుకు? ఆ అమ్మాయి దృష్టి మన మీద పడ్డానికి. ఆ తర్వాత మనం తలపెట్టిన కార్యక్రమం ఏంటో ఆ అమ్మాయికి తెలియాలి. అంటే వీడు నాకు లైన్ వేస్తున్నాడు అన్న విషయం ఆ అమ్మాయికి క్లారిటీ ఉండాలి. మనోడు అవన్నీ బాగానే ఫాలో అయిపోయాడు. వీడి ముఖం రోజు చూడలేక ఓ వర్షం పడని పగలు ఆ అమ్మాయి నవ్వేసింది. మనోడు కూడా నవ్వాడు. అప్పుడే స్టార్ట్ అయింది. ఇద్దరు కలిసి బాగానే తిరిగేవారు. అమ్మాయి దృష్టిలో మంచోడు అవటానికి మనసుకి ఇష్టం లేకపోయినా పాపం చాలా డబ్బులు ఖర్చు పెట్టేశాడు. మనసులో ప్రేమ విషయం చెప్పేస్తే కనీసం పెట్రోల్ ఖర్చు అయినా తగ్గుతుందని ఆశపడ్డాడు. అయితే అసలు విషయం అమ్మాయికి చెప్పలేక ఇంట్లో కూర్చొని మందుకి సిగరెట్లకి ఖర్చు పెట్టడం మొదలెట్టాడు. ప్రేమ విషయం చెప్తే ఉన్న పరిచయం కాస్త పోతుందేమోనని తీవ్రంగా షట్టిప్పేసి మరీ ఆలోచించి చించి చించుతుండగా ఎవరో తలుపు కొట్టారు. ఎదురుగా
అన్నయ్య, ఈయన మీ బావగారు. సారీ అన్నయ్య, నీ మనసులో ఈ ఆలోచన ఉందని నాకు తెలీదు. మనసులో ప్రేమని కనుక్కోలేం, చెప్పిన ప్రేమని కాదనలేం. నువ్వు కొంచెం లేట్ అయ్యావు. సర్లే, నేను బయలుదేరుతాను. అప్పుడప్పుడు వస్తుంటాను డబ్బుల కోసం.
అప్పుడు చంటిగాడికి వచ్చింది కన్నీళ్లు కాదు, రక్త కన్నీళ్లు. అమ్మయ్య, మంచి మూడ్లోకి వచ్చింది. ఇప్పుడు అడిగేస్తే ఒప్పేసుకుంటుందేమో. ఏంటి, ఓకేనా?
నో, అయినా ఎందుకు నేను ప్రేమించాలి?
ఏ పెళ్లి పెటాకు లేకుండా ఎంతకాలం తిరుగుతావు? లైఫ్లో సెటిల్ అవ్వా? ఎవరన్నా ఒకరిని చేసుకోవాలి కదా, అది నేనే ఎందుకు కాకూడదు? ప్లీజ్ నీలు, చిన్నప్పుడు క్లాస్మేట్స్ చాలా కాలం తర్వాత కలిసి లవ్ చేసుకుంటే ఆ కాన్సెప్టే బాగుంటుంది. కొంచెం ట్రై చేయవా? హే, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, ఒకసారిలే లే, ఓ పని చేయి, ఇంటికెళ్ళు. ఇంటికెళ్ళి ప్రశాంతంగా ఆలోచించు.
ఏమని?
ఎందుకు లవ్ చేయాలి అని కాకుండా ఎందుకు లవ్ చేయకూడదు అని పాజిటివ్గా ఆలోచించు. ఓకే, వెళ్ళమ్మా, వెళ్ళు.
I'm not feeling well. See you tomorrow. Bye.
Okay, bye.